అందరికీ నమస్కారం. నా పేరు ఎనుగంటి రాజు నేత, ఉస్మానియా యూనివర్సిటీ మలిదశ తెలంగాణ ఉద్యమకారుణ్ణి, జేఏసీ చైర్మన్. ఈరోజు Konda Laxman Bapuji గారి విగ్రహాన్ని ఎల్‌బి నగర్ చౌరస్తాలో ఏర్పాటు చేసేందుకు అన్ని కుల సంఘాల నాయకులతో పాటు అన్ని రాజకీయ పార్టీల నాయకులను దీనికి ఆహ్వానించడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి సన్నాహక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఒక నెల 2 నెలల క్రితము ఇదే పీవీటీ కొత్తపేట మార్కెట్ దగ్గర కూడా దీనికి సంబంధించినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 3 దశాల ఉద్యమ నాయకుడు, అటు స్వతంత్ర ఉద్యమం, వందే మాతరం ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, మలిదశ తెలంగాణ ఉద్యమం, తొలిదశ తెలంగాణ ఉద్యమం, ఇట్లా ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి గొప్ప మహానాయకుడు Konda Laxman Bapuji గారు. మన ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పేసి తన మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి Konda Laxman Bapuji గారు. అలాంటి వ్యక్తి 97 సంవత్సరాల వయసులో, మీరు ఆలోచన చేయండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రభుత్వం కానీ ఒకసారి 97 ఏళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా కానీ ఇంట్లో నుంచి బయటికి రాకుండా మంచం మీద ఉంటారు. కానీ తన జీవిత లక్ష్యమైనటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని 97 సంవత్సరాల వయసులో కూడా ఎముకలు కొరికే చలిలో ఢిల్లీలో పోయి నిరాహార దీక్ష చేసినటువంటి గొప్ప వ్యక్తి Konda Laxman Bapuji గారు. అటు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఓసీలకు, మైనార్టీలకు అందరికీ ఆయన ఆరాధ్య దైవం, తెలంగాణ జాతి పిత ఈరోజు Konda Laxman Bapuji గారు. ఆయన విగ్రహం పెట్టడానికి ఈ ప్రభుత్వమే ముందరికొచ్చి అందరితో కూర్చొని మాట్లాడి ఎట్లా చేయాలనేది ప్రభుత్వం చేయాలి. కానీ వాళ్ళు చెయ్యకపోగా అందరూ కలిసి ముందుకొచ్చి ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని శ్రీకాంతాచారి విగ్రహం పక్కల, పూలే గారి విగ్రహం పక్కల, అంబేద్కర్ గారి విగ్రహం పక్కల ఈరోజు పెట్టాలని ప్రయత్నం చేస్తే, ఈరోజు కనీసం కొబ్బరికాయ కొట్టాలని ప్రయత్నం చేస్తే కూడా ఈరోజు పోలీస్ రాజ్యాన్ని పెట్టి హౌస్ అరెస్ట్ చేసినటువంటి బొమ్మ రఘురామ్ గారిని, ఇతర నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మేము తెలంగాణ ఉద్యమకారులుగా గత 20 సంవత్సరాల నుంచి అనేక ఉద్యమాలలో ఉన్నాం. ఇట్లాంటి మహనీయుల యొక్క విగ్రహాలు పెట్టే క్రమంలో మీరు అడ్డుకుంటే ఇది మంచి పద్ధతి కాదు. మీరు గతంలో చెప్పారు, ప్రభుత్వంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం రాష్ట్రంలో లేదు, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఎత్తేసారని సాక్షాత్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అప్పుడు మాట్లాడిరు. మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చినంత తర్వాత కూడా మీరు కూడా అదే చేస్తున్నారు కదా, ఎక్కడ కూడా మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడతలేరు కదా. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, 6 నూరైనా 100% అందరి నాయకులను కలుపుకొని, అన్ని సంఘాలను కలుపుకొని తప్పకుండా ఎల్‌బి నగర్ చౌరస్తాలో నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని, Konda Laxman Bapuji గారి విగ్రహాన్ని 100% ఏర్పాటు చేస్తాము. ఏ రకంగా అడ్డుకుంటారో మేము కూడా చూస్తామని సందర్భంగా తెలియజేస్తాం.